స్వచ్ఛందంగా పసుపులేటి చెంతకు ప్రజలు, భారీ మెజారిటీతో గెలుపుపై పసుపులేటి ధీమా. కావలి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్కు రోజురోజుకు ప్రజల నుంచి మద్దతు పెరుగుతోంది. స్వచ్ఛందంగా అనేక మంది వచ్చి పసుపులేటికి తమ మద్దతు ప్రకటిస్తున్నారు. ఈ ఎన్నికల్లో పసుపులేటి వెంటే తామంతా నడుస్తామని స్పష్టమైన హామీ ఇస్తున్నారు. ప్రజల పక్షాన పసుపులేటి సుధాకర్ని గెలిపించుకుని తీరుతామని చెబుతున్నారు. ఇవాళ తాజాగా అల్లూరు మండలం నార్త్ మోపూరుకు చెందిన నూట యాభై కుటుంబాలు పసుపులేటి సుధాకర్కు మద్దతు పలికాయి. బోగోలులోని ఆయన నివాసానికి చేరుకుని తమ సంపూర్ణ మద్దతు సుధాకర్కి ప్రకటిస్తున్నట్లుగా వెల్లడించారు. వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానం పలికారు పసుపులేటి సుధాకర్. నిస్వార్థంగా తమ గ్రామాల్లో గడిచిన పదేళ్లలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న పసుపులేటి సుధాకర్కు అండగా నిలబడి పార్టీలకు అతీతంగా గెలిపించుకుంటామని స్థానికులు చెప్పారు. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ మాట్లాడుతూ తనకు పార్టీల అండ లేకపోయినా స్వచ్ఛందంగా సహకరిస్తున్న ప్రజల అండ ఉందని, భారీ మెజారిటీతో విజయం తప్పదని ధీమా వ్యక్తం చేశారు. రెండు ప్రధాన పార్టీల నేతల దోపిడీ విధానాలకు ప్రజలు విసుగు చెందారని, ఈ విసుగే తన విజయానికి వారధి అన్నారు. మరోవైపు ఆయన శ్రీమతి సుగుణమ్మ గత కొన్ని రోజులుగా ఒంటరిగా నిరాడంబరంగా చేపట్టిన ఇంటింటికి కార్యక్రమం చాప కింద నీరులా ప్రజలలో భారీ చర్చలకు గురిచేసి మంచి స్పందన లభించింది. రెండు ప్రధాన పార్టీల నేతలు దోపిడీ విధానాలకు ప్రజలు విసుగు చెందారని, ఈ విసుగే తన విజయానికి వారధి అన్నారు.